అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తిరుమల శ్రీ గారు రచించిన తరం అంతరం అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. పల్లెలో ఉండే అరవై ఐదేళ్ల సీతారామయ్య, అతని భార్య ధనలక్ష్మి పట్టణంలో ఉన్న కొడుకు ఇంటికి వచ్చారు. కొడుకు ఈశ్వర్, కోడలు నీరజ ఇద్దరు ఉద్యోగస్తులే. వారి పిల్లలు అభిషేక్ డిగ్రీ, అనిత పదవ తరగతి చదువుతున్నారు. మనవల కోసమని అరిసెలు, సున్నుండలు, కజ్జికాయలు, జంతికలు వండి తీసుకొచ్చింది ధనలక్ష్మి. పిల్లల్ని పిలిచి వాటిని పెట్టింది. అనిత మొహమాటానికి తిన్నా అభిషేక్ మాత్రం వాటిని రుచి చూడకుండా వద్దనేశాడు. మీకోసమే లేని ఓపిక తెచ్చుకుని మరీ తెచ్చాన్రా, కొద్దిగా తిని చూడు అంటూ ఆవిడ మనవణ్ణి బ్రతిమలాడుతుంటే, పిజ్జాలు బర్గర్లకు అలవాటు పడ్డ వాళ్లకు వీటి రుచి ఏం తెలుస్తుంది అత్తయ్య, మేము వీటిని చూసి చాన్నాళ్ళైంది, నేను మీ అబ్బాయే తింటాం అంది కోడలు నవ్వుతూ. ఉదయం పిల్లలిద్దరూ ఉపాహారం ముగించుకుని కళాశాలకు వెళ్తే కొడుకు కోడలు పాఠశాలకు భోజనం తీసుకుని హడావుడిగా ఆఫీసులకు పరిగెత్తుతారు. చీకటి పడ్డాక గాని ఇంటికి తిరిగిరారు. రోజంతా ఇంట్లో సీతారామయ్య, ధనలక్ష్మి ఒంటరిగా ఉండేవారు. పిల్లలిద్దరూ సాయంత్రానికి ఇంటికి రాగానే స్నానం చేసి పెట్టిందేదో తిని కంప్యూటర్ ముందో పుస్తకాలు ముందు వేసుకుని కూర్చుంటారు. రాత్రి భోజనం వేళ వరకు అక్కడి నుంచి కదలరు. మనవలతో కాసేపు సరదాగా గడపాలన్న వృద్ధ దంపతుల ఉబలాటం నీరు కారిపోయేది. ఓసారి కోడలితో, ఇరవై నాలుగు గంటలు చదువే అయితే ఆ పిల్లలు ఇక ఆడుకునేది ఎప్పుడర్రా, వాళ్ళ ఆరోగ్యం ఏం కాను అంది. కోడలు నవ్వి, ఇది పోటీ ప్రపంచం అత్తయ్య, జీవితంలో నిలదొక్కుకోవాలంటే ఇప్పటి నుంచే కష్టపడక తప్పదు మరి అంది. పిల్లలకు రెండు రోజులు వరుసగా సెలవులు రావడంతో అత్తగారిని మామగారిని బయట తిప్పి తీసుకురమ్మని వాళ్లకు పురమాయించింది నీరజ. తాతయ్యను నానమ్మను తీసుకుని సాయంత్రం Tank Bund, Lumbini park, Necklace రోడ్లో జరుగుతున్న ప్రదర్శనలను చూపించారు అన్నా చెల్లెళ్ళు ఉత్సాహంగా. తిరిగి వస్తూ ఉంటే దారిలో గొడవ జరుగుతుండటం కనిపించింది వారికి. రౌడీలా ఉన్న ఓ వ్యక్తి ఓ పెద్దాయనను కొడుతున్నాడు. అక్కడ చేరిన వారిని విచారిస్తే రౌడీ ఆ పెద్దాయన గురించి అసభ్యంగా వ్యాఖ్యానించాడని, పెద్దాయన అభ్యంతరం చెబితే ఎదురు కొడుతున్నాడని తెలిసింది. వాడికి నేను బుద్ధి చెప్పి వస్తాను అంటూ అభిషేక్ కోపంగా వెళ్ళబోతే మనకెందుకురా అంటూ మనవణ్ణి ఆపబోయింది ధనలక్ష్మి. అన్నయ్యను వెళ్ళని నాన్నమ్మ అంది అనిత. ఆ రౌడీ చిన్నవాడైన తన మనవణ్ణి ఏం చితక కొడతాడోనని ఆ వృద్ధ దంపతులు ఆందోళన చెందుతుంటే అభిషేక్ వెళ్ళి వాణ్ణి నాలుగు తన్నడంతో రౌడీ కాళ్లకు బుద్ధి చెప్పాడు. తిరిగి వచ్చిన మనవణ్ణి వంక ధనలక్ష్మి ఆశ్చర్యంగా చూస్తుంటే, దుష్టులకు దూరంగా ఉండాలిరా అభి, వాడు నిన్నేమైనా చేసుంటేనో, ఇంకెప్పుడు గొడవల్లో తలదూర్చకు అన్నాడు సీతారామయ్య. అభిషేక్ నవ్వి, దుష్టులకు దూరంగా ఉండాలన్నది మీ కాలం ఆలోచన తాతయ్య, మా యువతరం సిద్ధాంతం ఏమిటో తెలుసా? దుష్టులకు బుద్ధి చెప్పడం అన్నాడు సగర్వంగా. అన్నకు ఒత్తాసుగా నవ్వుతూ బొటను వేలు చూపించింది అనిత.
అవురా, ఈ కాలపు పిల్లలు ఎంత ఎదిగిపోయారు అనుకుంటూ ఆశ్చర్యం ఆనందాలతో ముఖాలు చూసుకున్నారు ఆ వృద్ధ దంపతులు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.